ఎప్పుడూ పొలిటికల్ డిస్కషన్స్ లోనే కనిపించే టీవీ ఫైవ్ యాంకర్ సాంబశివరావు ఈసారి భిన్నంగా వ్యవహరించారు. సాధారణంగా ఆయన డిబేట్ మోడరేట్ చేస్తూ టీడీపీకి మద్దతుగా చంద్రబాబు పాలనను మెచ్చుకుంటూ వ్యాఖ్యానాలు చేస్తుంటారని విమర్శలు వస్తుంటాయి. కానీ తాజాగా జరిగిన చంద్రగ్రహణ సందర్భంగా ఆయన ప్రదర్శన అందరినీ ఆశ్చర్యపరిచింది. డిబేట్లో రాజకీయ విశ్లేషణ పక్కన పెట్టి ఈసారి ఆయన పూర్తిగా పూజారిలా కనిపించారు. చంద్రుడు, భూమి స్థితులు, గ్రహ సిద్ధాంతం, పంచాంగం ఆధారంగా గ్రహణం గురించి జ్యోతిష్య శైలిలో విశ్లేషణ చేశారు. ఏ మంచి జరుగుతుందో, ఏం జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ రాసులకు లాభం కలుగుతుందో అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ప్రత్యేకంగా గమనించదగ్గ విషయం ఏంటంటే ఈసారి ఆయన వైసీపీని టార్గెట్ చేయలేదు, టీడీపీకి మద్దతు ఇవ్వలేదు. రాజకీయాలను పక్కన పెట్టి పూర్తిగా ఆధ్యాత్మిక కోణంలో చర్చ నడిపారు. ఇదే కారణంగా ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాజకీయ చర్చలలో యుద్ధరంగం సృష్టించే సాంబ పండితుల ఆధ్యాత్మిక విశ్లేషణ చేయడం చూసి చాలా మంది ఇదేనా మన సాంబ అంటూ ఆశ్చర్యపోతున్నారు. కొంతమంది అయితే సాంబ పంచాంగం చెప్పేస్తేనే నమ్మకం వస్తుంది అని వ్యంగ్యంగా కామెంట్లు చేస్తున్నారు. మొత్తం మీద రాజకీయ చర్చలతో అలసిపోయిన ప్రేక్షకులకు ఈ కొత్త కోణం వినూత్న అనుభవాన్ని అందించింది. ఇకపై సాంబ పొలిటికల్ డిబేట్లతో పాటు జ్యోతిష్య విశ్లేషణలు చేస్తారా అన్నది చూడాలి.
ఈ రోజున టాప్ స్టోరీలో గ్రహణం గురించి మాట్లాడుకుందాం. చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఈ రెండు పాక్షికంగా, పూర్తిగా లేదా కొంత ఎప్పుడూ చూస్తూ ఉంటాం. ఇది దాదాపు ప్రపంచ దేశాలందరికీ కూడా గ్రహణం అంటే ఏంటో తెలుసు. అయితే పూర్తి స్థాయిలో మనకు సూర్యుడు, చంద్రుడు, భూమి గ్రహ సిద్ధాంత ప్రకారం తొమ్మిది గ్రహాలున్నాయి. దాంట్లో రెండు ఛాయాగ్రహాలు, మిగతా ఏడు కూడా ఎగ్జిస్టింగ్ గ్రహాలు. ఇవన్నీ కూడా ఎప్పుడో ప్రపంచం ఇంకా కళ్ళు తెరవకముందే భారతదేశం చెప్పింది, భారతదేశ శాస్త్రవేత్తలు చెప్పారు. అంతేకాకుండా మన పంచాంగాలు చూసినట్టయితే, సరైన పండితులు రాసినట్టయితే దాంట్లో వర్షం ఎప్పుడు పడుతుంది, ఎండ ఎప్పుడుంటుంది, ఏ కాలంలో వర్షాలు పడతాయి, ఏ పంట బాగా పండుతుంది, ఏ పంట పండిస్తే ధర ఎక్కువ పలుకుతుంది, రైతులు ఎలా ఉంటారు, మిగతా రోగాలు కూడా ఎలాంటివి ఉంటాయి, ఉపశమనాలు ఎలా పొందాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ గ్రహాన్ని పూజించాలి, ఏ శాంతి చేయాలి, రాజులు మహారాజులు ఎటువంటి యాగాలు చేయాలి, యావత్ దేశం కోసం యావత్ జాతి కోసం ఎటువంటి యాగాలు చేయాలి, ఇవన్నీ కూడా మనకి హిందూ ధర్మం గ్రంథాల్లో సంక్షిప్తమై ఉంటాయి. చదవడానికి బద్ధకం కాబట్టి ఇది ఎవ్వరూ చదవరు. కొంతమంది పండితులు చదివి మనకు చెప్తూ ఉంటారు. అట్లీస్ట్ అదన్నా వినగ వినగలిగితే మనకు మంచి జరుగుతుంది. ఇవాళ సూర్యుడు, చంద్రుడు, భూమి మిగతా గ్రహాల కన్నా కూడా గ్రహణం అంటే ఈ మూడు గ్రహాల మధ్యలోనే ఉంటుంది. ఏ ఏం జరుగుతుంది? చంద్రగ్రహణం అంటే ఏంటి, సూర్యగ్రహణం అంటే ఏంటి? ఇవాళ సూర్యగ్రహణం లేదు కాబట్టి చంద్రగ్రహణం గురించి మాట్లాడుకుందాం. చంద్రగ్రహణం శాస్త్రీయ పద్ధతుల్లో ఏంటి, మరి అలాగే మనకు హిందూ ధర్మ పద్ధతుల్లో ఏంటి, ఒకవేళ ఇవాళ జరగబోయే రాత్రికి జరగబోయే చంద్రగ్రహణం వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, ఏ ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ రాశుల్లో ఉన్నవాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున టీవీ ఫైవ్ ప్రేక్షకుల కోసం దయచేసి హిందూ ధర్మం చూస్తున్న వాళ్ళు, టీవీ ఫైవ్ చూస్తున్న వాళ్ళు, మీకోసం ఈరోజు చంద్రగ్రహణం వల్ల లాభాలు నష్టాలు అవన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దయచేసి ఇది శాస్త్రానికి విరుద్ధంగా కాదు, శాస్త్రం చెప్తుందే ఇది. ఒకప్పుడు హనుమాన్ చాలీసా చదివినట్టయితే ఇప్పుడు మీరు ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితం రాసిన హనుమాన్ చాలీసాలో సూర్యుడు ఎంత దూరంలో ఉంటాడో ఇవాళ మనకి అప్పుడే చెప్పారు. ఇవాళ సూర్యకాంతి తర్వాత తెలిసిన తర్వాత ఆ డిస్టెన్స్ సమంగా ఉంది. ఎప్పుడో చెప్పిన శాస్త్రాలు పుష్పక విమానం నుంచి మిగతాయి కూడా కరెక్ట్గా ఉంటాయి. ఇవాళ మీకు అమెరికా ఉక్రెయిన్ లేదు ఉక్రెయిన్ రష్యా యుద్ధం, పాకిస్తాన్ హిందుస్థాన్ యుద్ధం చూసినట్టయితే ఎవరు మానవులు వెళ్ళి కత్తులు పట్టుకొని యుద్ధం చేసుకోవట్లా, ఆ రోజులు పోయినాయి. ఆకాశ మార్గానే యుద్ధాలు చేసుకుంటున్నారు. మీరు పాత సినిమాలు చూసినట్టయితే శ్రీకృష్ణార్జున యుద్ధం కానివ్వండి, లేదు కా మిగతా యుద్ధాలు రావణుడు రాముడు యుద్ధం కానివ్వండి, మరి ఎట్లా ఆకాశంలోనే యుద్ధం చేసుకున్నారు కదా, ఆ స్థితికి ఇప్పుడు వెళ్తున్నాం, ఇంకా ఇంకా పూర్తి స్థాయికి వెళ్ళాల. కాబట్టి శాస్త్రాలని నమ్మండి, హిందూ ధర్మాన్ని నమ్మండి, హిందూ ధర్మాన్ని ఆచరించండి, హిందువులుగా ఉండండి. ధర్మాన్ని మీ చా ఆచరిస్తే ఆ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది కాపాడుతుంది. తెలియని సబ్జెక్ట్ తెలుసుకోండి. మనకు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.